ఎస్, మీరు అడిగే టెక్నికల్ పాయింట్ రైటే, బట్ దాని గురించి మాట్లాడదాం ఒక్క నిమిషం. కార్తిక్ గారు గుడ్ మార్నింగ్. సో ఓవరాల్గా చూస్తే అసలు ఏడాదిలో ఏం జరిగింది యాజ్ ఏ అనలిస్ట్గా మీరు ఏం చెప్పబోతున్నారు? పొలిటికల్ అనలిస్ట్గా ఎస్పెషల్లీ రాష్ట్రంలో అయితే కక్షపూరితంగా వ్యవహరిస్తోందని వైఎస్ఆర్ Congress పార్టీ ప్రతిరోజు కూడా ఈ అంశాన్ని లేవనెత్తుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఏకంగా ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహించినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. సో రీసెంట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన పేరు కూడా ఎవరో తెలియదు, అసలు కనీసం ఏ మీడియాలో కూడా రాలా. వెంటనే ఆయన నిన్న బయటకు వచ్చేసి నన్ను ఈ కేసులు ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అరెస్ట్ కావడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి కూడా ఆయనకే ఆయనే స్వయం ప్రకటిత అరెస్టును కోరుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏంటి అసలు ఓవరాల్గా నిజంగా రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కానీ అలాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ జరగట్లేదంటారా? మీ వర్షన్ ఏంటి?
ఎస్, మీరు చెప్పేదానికి సమాధానం చెప్తాను రాజుగారు. కానీ అంతకంటే ముందు ఇప్పటిదాకా తెనాలి గురించి డిస్కస్ జరిగింది కాబట్టి దాని గురించి ఒక్క 2 నిమిషాలు చెప్పిన తర్వాత ఆ పాయింట్కి వస్తాను. తెనాలిలో రౌడీ షీటర్ అని రోడ్డు మీద ప్రజలు చూస్తుండగా కొట్టారు అనేది కదా అభియోగం.
తెనాలి నుంచి బయటకు వద్దాం సార్.
నేనేమంటానంటే మన పహల్గాంలో దాడి జరిగిందండి. మన మతం అడిగి మరి మన వాళ్ళ అమాయకుల్ని 26 మందిని ఉగ్రవాదులు చంపారు. మతం అడిగి మరి 26 మందిని మన వాళ్ళని చంపితే మే 7వ తారీఖు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టుకొని మనం పాకిస్తాన్ లోకి వెళ్ళి పిఓకేలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక 100 మంది ఉగ్రవాదుని ఖతం చేసి వచ్చాం. ఇప్పుడు ఇది మానవ హక్కుల ఉల్లంఘన అంటారా, ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది అంటారా? వాళ్ళు ఉగ్రవాదులు. సరే, ఇంకొక మాటకు వస్తాను. మీకు హైదరాబాద్ లో దిశ ఎన్కౌంటర్ అనేది ఒకటి జరిగింది. ఒక అమ్మాయి మీద, ఒక వెటర్నరీ డాక్టర్ మీద ఒక లారీ డ్రైవరు, క్లీనర్లు అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపారు. అప్పుడు ప్రజలందరూ చేసిన డిమాండ్ ఏంటంటే వాళ్ళని నడి రోడ్డు మీద అలాగే చంపాలి, వాళ్ళని జైలులో పెట్టి మేపొద్దు, వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. అనుకోకుండా పోలీసులు ఆ జనం డిమాండ్ చేశాక జనం
అంటే ఎమోషన్స్ వేరు. ఇక్కడ కార్తిక్ గారు, ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తించాలి, నేను గతంలో జరిగినటువంటి వాటిని నేను సమర్థించట్లేదు.
లేదు. పాకిస్తాన్ వాళ్ళతోటి కంపేర్ చేసి
ఇప్పుడు మేడం వినండి మేడం,
లేదు రాజుగారు,
మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
నాగమల్లేశ్వర్ గారు ఒక్క నిమిషం, ఎమోషన్స్ వేరు.
ఒక్క నిమిషం ఆగండి, నేను కొద్ది క్లారిటీ ఇవ్వనండి, ఒక్క నిమిషం క్లారిటీ ఇవ్వనండి, ఒక్క నిమిషం క్లారిటీ ఇచ్చిన తర్వాత మీకు మొత్తం చెప్పేస్తా.
చెప్పండి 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 చెప్పండి
దిశ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు ఆ రోజు చెప్పింది ఏంటంటే సీను రీక్రియేషన్ కోసం చెప్పినప్పుడు వాళ్ళు మా ఆయుధాలు లాక్కొని చేయాలనుకుంటే మేము వాళ్ళని చంపేశామని చెప్పారు.
చెప్పండి.
కానీ ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి. నైతికంగా పోలీసులకి సపోర్ట్ చేశారు, సజ్జనార్ హీరో అయ్యాడు, చట్టపరంగా కేసు ఎదుర్కోవచ్చు కాక. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంది, దిశ ఎన్కౌంటర్ కరెక్ట్, అలానే చెయ్యాలి, ఆ దిశ పేరుతో నేను చట్టాన్ని కూడా తీసుకొస్తున్నాను, తెలంగాణ పోలీస్ క్యాట్సప్ చెప్తున్నాను, కేసీఆర్ క్యాట్సప్ చెప్తున్నాను, మానవ హక్కుల సంఘం ఇలాంటి విషయాలు ఇన్వాల్వ్ కావడానికి వీలు లేదు, ఇలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు andhrapradesh అసెంబ్లీలో చెప్పారు.
అవును.
andhrapradesh అసెంబ్లీలో చెప్పిన మాట నేను చెప్తున్నా. కొన్ని విషయాల్లో రాజకీయాలు చేయకూడదు అని చెప్పారు. కొన్ని విషయాలు రాజకీయాలు చేయకూడదు. తెనాలిలో కూడా ఆ ముగ్గురిని కొడితే ముగ్గురు లేరు, ఆ బాధితులు లేరు, వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే పరామర్శించారు.
ఆ ముగ్గురిని ఎందుకు పరామర్శించలేదని తెలియదు. కానీ అడుగుతుంది ఏంది, ఇవాళ కానిస్టేబుల్ భార్య అడుగుతుంది, ఎవరైతే ఆ ముగ్గురు దాడిలో గాయపట్టి చంపడానికి ప్రయత్నం చేస్తే పారిపోయినటువంటి కానిస్టేబుల్ చిరంజీవి భార్య అడుగుతుంది, నేను దళిత మహిళని, నన్ను పరామర్శించండి, నేను బాధితురాన్ని, ఇక నా భర్త దొరకలేదు, పారిపోయాడు కాబట్టి బతికాడు, అదే చంపుంటే ఇలా ఒంటరి మరి అయ్యి ఉండేదాన్ని, నేను బాధితురాన్ని, అదే తెనాల్లో ఉంటాను, నన్ను కూడా వచ్చి పరామర్శించండి అని ఆ మహిళ అడిగింది. మరి అక్కడికి కూడా పోవాలి కదా. ఒక దళిత యువకుని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేశాడు, ఆ దళిత యువకుని ఇబ్బంది పెట్టాడు. ఆ దళిత యువకుడు సత్యవర్ధన్ తల్లి అడుగుతుంది, విజయవాడకి తెనాలికి ఎంతో దూరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, వచ్చి నన్ను కూడా ఓదార్చండి అని చెప్పేసి నన్ను కూడా పరామర్శించండి అని చెప్పేసి.
సరే సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శల ద్వారా అక్కడ సర్టిఫికేట్ వచ్చే పరిస్థితి ఏం లేదులే, కానీ అది వదిలేసేయండి.
తర్వాత
మనం ముందు తెనాలి నుంచి బయటకు వద్దాం. ఈ దరిద్రం ఏంటో నాకు అర్థం కావట్లేదు. తెనాలికి వెళ్ళేసి ఆ ఇద్దరిని ఆ ముగ్గురిని పట్టుకొని వేలాడడం వదిలేద్దాం. ప్రస్తుతానికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద మనం చర్చిద్దాం.
అదే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు కదా.
So yeah yeah yeah
ఒక మాజీ ముఖ్యమంత్రిపై వాళ్ళని పరామర్శించడం ఏందండి? సరే, ఇప్పుడు మీరు అన్న పాయింట్లోకి వచ్చేద్దాం.
yeah okay okay, అది అయిపోయింది. అది 3-4 రోజులుగా జరుగుతుంది.
ఒక సంవత్సర కాలంలో రెడ్ బుక్ అమలైందా లేదా సంక్షేమం అమలైందా పరిపాలన అమలైందా అనేది చూసుకున్నప్పుడు, ఇప్పుడు ఒకవైపు అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది, దాని పని అది చేసుకుంటా ఉంది. ఒక పక్కన అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు, దానికి సంబంధించిన నిధులు, ఆ పని జరుగుతూ ఉంది, మన కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. ఇంకొక పక్క పోలవరానికి సంబంధించి విజిట్ జరుగుతూ ఉంది, పోలవరం నిర్మాణం జరుగుతుంది. మొన్న డైరెక్ట్ ప్లాన్ సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మనకు వచ్చాయి, మీ ఛానల్లో కూడా కవర్ చేశారు. 2027 చివరి నాటి కంప్లీట్ చేస్తున్నాం టార్గెట్ తో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఆ వైపు కూడా మనం చూస్తా ఉన్నాం. ఇంకా కేసులు అంటారా, ఇప్పుడు ఎవరు అరెస్టు అక్రమం అనొచ్చు? అరెస్ట్ అయిన వాళ్ళలో వల్లభనేని వంశీ అరెస్టుని అక్రమం అందామా, నందిగం సురేష్ అరెస్టుని అక్రమం అందామా, పోసాని కృష్ణమురళి అరెస్టుని అక్రమం అందామా, కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టుని అక్రమం అందామా? వీళ్ళెవరు తప్పు చేయకుండానే అరెస్ట్ చేశారన్న వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి? ఇందాక మీరు చెప్పారు కృష్ణమోహన్ రెడ్డి గారు అమాయకులు, ఆయన అనవసరంగా అరెస్ట్ చేశారని చెప్పేసి. కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, మాకు ముందస్తు బెయిల్.
అవును.
సుప్రీంకోర్టు చెప్పిన మాట ఏంటంటే, మీకు అగేనెస్ట్ గా సాక్ష్యాలు చాలా క్లియర్ గా ఉన్నాయి, మీరు తప్పు చేసినట్టు క్లియర్ గా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీకు ముందస్తు బెయిల్ ఇవ్వలేము అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది.
ఓకే.
మరి సుప్రీంకోర్టుకి రాజకీయాలు అంటగట్టలేం కదా. సరే, కూటమి గవర్నమెంట్కి రాజకీయాలు అంటగట్టొచ్చు, ప్రభుత్వంలో నాయకుడికి రాజకీయాలు అంటగట్టొచ్చు, సుప్రీంకోర్టుకి అంటగట్టలేం కదా. సుప్రీంకోర్టు చెప్పింది ఎవరు ఉద్దేశం చెప్పింది? ఇదే ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారిని ఉద్దేశం చెప్పింది. అంత క్లియర్ గా మద్యం స్కామ్ లో ప్రాథమిక ఆధారాలు ఉన్న తర్వాత కూడా ఇంకా అరెస్టు అక్రమం అని చెప్పేసి మనం గగ్గోలు పెడితే ఎలా అండి? ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది, కక్ష సాధింపులు అమలు అవుతున్నాయి అనుకోండి, ముందుగా అరెస్ట్ అవుతారని ఎక్స్పెక్ట్ చేసేవారు ఇప్పుడు అరుస్తున్నటువంటి అంబటి రాంబాబు గారు, ఎక్కువగా మాట్లాడుతున్నటువంటి రోజా గారు, తర్వాత YCP లో కొడాలి నాని గారు, ఇప్పుడు అంటే హాస్పిటల్లో ఉన్నారనుకోండి వేరే విషయం, కొడాలి నాని గారు ముందు అరెస్ట్ అవుతారనుకుంటారు. ఒక రెడ్ బుక్ అమలు అవుతుంది అనుకుంటే.
ముందు అరెస్ట్ అయ్యే పేర్లు వేరే ఉంటాయి. పేరు నాని, వల్లభనేని వంశీ, కొడాలి నాని, తర్వాత వీళ్ళు అరెస్ట్ అవుతారు, అంబటి రాంబాబు, ఆర్కే రోజా వీళ్ళు అరెస్ట్ అవుతారు అనుకుంటారు. కానీ ఇంకా వీళ్ళు తిరుగుతున్నారు.
Okay.
ఎవరెవరైతే అక్రమంగా ఉన్న కేసులు ఉన్నాయో వాటి విషయంలోనే అరెస్ట్ జరుగుతున్నాయి అనుకోవటానికి ఒక ఉదాహరణ. నిజానికి వల్లభనేని వంశీ అరెస్ట్ కూడా ఈ కూటమి గవర్నమెంట్ ఏం చేయలేదండి.
Okay.
ఆయనకి ఆయన వచ్చి ఇరుక్కున్నాడు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో, ఏదో గన్నవరం TDP కేసులో అరెస్ట్ చేయలే.
సార్ ఇది
ఛానళ్ళు ఇప్పుడు ఇంకా TDP కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు ప్రభుత్వాన్ని ఇందాక చెప్పినట్టు ప్రెజర్ చేస్తూ
Okay okay.
కాదు సార్, మీరు అనలిస్ట్ గా వచ్చి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం
ఉన్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ ఎప్పుడు? అడవి భూములు ఆక్రమించుకున్నారన్నారు, తర్వాత
ఒక్క నిమిషం. యా
జరుగుతున్న ప్రభుత్వంలో ఉన్న పరిపాలన
బుగ్గమఠం భూములు
ఓకే,
మీద అనలిస్ట్ గా మీరు చెప్పడం మానేసి
ఆక్రమించుకున్నారన్నారు, తర్వాత అనేక అక్రమాలు అన్నారు, చాలా ఆరోపణలు
ఒక్క నిమిషం.
అయిపోయిన
Yeah okay okay
చేశారు కదా. అరెస్ట్ ఎప్పుడు అడుగుతూ ఉన్నారు.
ఓడిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ కోసం స్టిల్ మీరు మాట్లాడుతున్నారు
సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సజ్జల భార్గవ్ గారు
మేడం మేడం ఆగండి ఆగండి.
చూసారు.
కార్తీక్
దీన్ని
చెప్పండి, చెప్పండి.
గారు ఆగండి please.
Real success అంటే దీన్ని అంటారు.
Madam madam మేడం
నలుగురు ఐదుగురు కూర్చోబెట్టుకొని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జపం చేస్తున్నారు చూసారు. మీరు ఇప్పుడు నిజంగా అనలిస్ట్ అయితే ఏం చేయాలి సార్? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో లోటుపాట్లు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పడం మానేసి ఇంకా వైఎస్ఆర్సీపీ ఇంకా ఆ
కాదండి, అరెస్టుల గురించి
క్లారిటీ లేదు మేడం.
నాయకులు ఈ నాయకులు అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లో ఎవరు మాట్లాడకూడదా సార్?
అడిగారు, అరెస్టుల గురించి అడిగారు. మీరు చెయ్యని ఈ నేరాలు
మీరు మాట్లాడండి.
ఒక నిమిషం ఉండండి.
చేయకుండా అరెస్ట్ చేశారన్నది ఎవరు?
ఎవరు ఎవరు ఒక నిమిషం ఒక నిమిషం.
అసలు మీరు పాకిస్తాన్ తో భారతదేశాన్ని కంపేర్ చేసి ఇక్కడున్న జనంతో కంపేర్ చేసినప్పుడే మీరు ఏ అనలిస్టులో మాకు అర్థం అవ్వట్లేదు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు జపం ఎవరు చేయట్లేదు కానీ ఒక నిమిషం ఆగండి మేడం. నాగమల్లేశ్వర్ గారు ఒక్క నిమిషం, క్రాస్ టాక్ ఆపండి ప్లీజ్.
ఇంత దారుణమా సార్?
ఒక్క నిమిషం ఆగండి ఆగండి ఆగండి.
పాకిస్తాన్ వాళ్ళతోటిను భారతీయులతోటిను ఆ జరిగిన యుద్ధంతోటిను నిన్న జరిగిన తెనాలి తోటిను మీరు పోల్చి మాట్లాడతారా?
ఓకే ఏంటి మేడం? లేదు లేదు, అవన్నీ నేను ఆపానండి ప్లీజ్, అవన్నీ నేను ఆపానండి.
ఇదండి అనలిస్టులు చేయాల్సింది.
ఆయన మాట్లాడుతుంటే నేనే ఆపాను, ఆగండి ఒక్క నిమిషం ఆగండి మేడం ప్లీజ్, ఆగండి ఒకసారి.
వేసుకోండి ఇంకా కండువా. ఎందుకు సార్ ఇది?
ఇంకో దేవర మనోహర్ గారు ఉన్నారు.
ఏమన్యాయం సార్?